వీడియో తీస్తాను.
ఏ వాడికి నిలే అదే అన్నా, ఓ ఒక ఐదు నిమిషాలు నిలబెట్టు, వాయిస్ ఇస్తాను. రాపా.
అందరికీ నమస్తే. మనము ఇక్కడ పెద్దిరెడ్డిపల్లి వాళ్ళని చూస్తే ఎంతో ఆనందంగా ఉంది. మేము చెట్లు పెడతాం అని ముందొచ్చిన వీరులు మీరే. అల్లూరి సీతారామరాజు వారసులంటే మీరే. అల్లూరి సీతారామరాజు ఒక సందర్భంలో ఈ చెట్లు పెడతాన్నారంటే అల్లూరి సీతారామరాజు చనిపోలేదు, బతికే ఉన్నాడు అనేది నిదర్శనం. అవునా కదా? ఆయన ఏమైతే చేస్తాడో అవి చేయడం, అవి మనం సంఘాలు ఎందుకు పెట్టుకుంటామంటే ఆయన చేస్తున్నవి కంటిన్యూ చేయాలా, మనం ఎట్లా చేస్తున్నామో మన పిల్లలు కూడా అలాగే చేయాలా అనేది వాళ్ళకి నేర్పియాలనే ఉద్దేశంతో ఇప్పుడు చేస్తున్నారు. అలాగే ఈ చెట్లు ఎలా అంటే ఒక్కోటి ఒక్కొక్క స్పెషల్. ఇది తబీబియా రోజ్ అని. తబీబియా రోజ్ అంటే అది ఊరికే చెట్టు కాదు, నూట యాభై రోగాలకు ఔషధం, ఆయుర్వేదిక్ ట్రీ ఇది తబీబియా. మళ్ళీ వచ్చి ఆ ఫ్లవరింగ్ అందంగా ఉంటాయి. ఈ ఊర్లో ఉండే వాళ్ళు హెల్తీగా డాక్టర్ దగ్గర పోల్సిన పనిలే. ఇలాంటి మొక్కలు పెట్టుకొని డాక్టర్ దగ్గర పోయే బదులు ఇక్కడికి వచ్చి కూర్చున్నారంటే అన్నీ హెల్త్ బాగుంటాయి. ప్రతి ఇంటి ముందర మొక్కలను పెంచండి. అలాగే ఇది వచ్చి క్రొకడైల్. మన పెద్దలు మన తాత వాళ్ళే మన ఈ చెట్లన్నీ చంపేసినారు. అప్పట్లో ఇల్లు కట్టడానికి సిమెంటు స్టీల్ లేవు, అప్పుడు అడవులు నరికేశారు. మన మనకే తెలుదు, మన నాన్న కాదు మన తాత వాళ్ళే ఫినిష్ చేశారు. కాబట్టి ఇలాంటి చెట్లు మళ్ళీ ఉత్పత్తి చేస్తూ పెడుతూ అభివృద్ధి చేయాలని నాకు మెయిన్ కారణము. ఇలాంటి చెట్లు క్రొకడైల్ అంటే మనం వీడియోలో మొత్తం చూసింటారు మీరందరూ. చెట్టు నరికితే వాటర్ వస్తుంది చూడండి, నీళ్ళు వచ్చి తాగొచ్చు. ఆ చెట్టు ఇది. ఈ క్రొకడైల్ హిందూపూర్లో రెండు వేల మొక్కలు నేను కేరళ నుంచి తెప్పించాను. ఇది ఇది వచ్చి నాగలింగ పుష్పం చూసే ఉంటారు మీరు. అది బతకాలంటే చాలా కష్టం, ఎంతో అభివృద్ధి బాగా నీళ్లు పోస్తే కానీ పెరగవు. మన గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే చెట్లు పెడతారు, నీళ్లు పోయరు, లెక్కల్లో ఉంటాయి తప్ప పెరిగింది ఎక్కడా లేదు. ట్వంటీ ట్వంటీ వన్లో డెబ్బై లక్షల చెట్లు పెడితే పదకొండు వందల చెట్లు బతికినాయి. ఒక చెట్టు లక్ష రూపాయలు పడాయి అప్పటికి గవర్నమెంట్ లెక్క ప్రకారం. కాబట్టి అటు కాకుండా మనిషికి ఒక చెట్టు ఈజీగా పెంచవచ్చు, నథింగ్ ఒక చెట్టు పెంచాలంటే. కాబట్టి ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచండి. అలాంటి మొక్కలు దొరికింది. ఇంకా మళ్ళీ వచ్చి ఊడల మర్రి, ఇక్కడ ఉన్న ఊడల మర్రి అతనే ఆ చెట్టు పెట్టాడంట. అతను అతను పెట్టాడు చూడండి. మామూలుగా మన పెద్దలు చెప్తా అంటారు, రే మర్రి చెట్టు ముసలోళ్ళు పెట్టాలా అంటారు. ఎందుకంటే వాళ్ళ పేరు ఉండాలా అనే ఉద్దేశం తప్ప ఇంకేం లే. ఎవడు ఇంత పుట్టిన పిల్లోడు కూడా పెట్టచ్చు. ఊడల మర్రి అంటే the speciality మన వరల్డ్కే నంబర్ వన్ తిమ్మక్క, తిమ్మమ్మ మర్రిమాను. అలాంటిదే ఆ దానిలో నుంచే మన పుట్టపర్తి సాయిబాబా గారు దాన్ని అభివృద్ధి చేసి కొన్ని లక్షల చెట్లు ఈ సాయిబాబా గారు పెట్టిన బీజం దానిలోంచే చేశారు. ఇవి బుక్కపట్నం నుంచి తెచ్చినాము. ఇవి కొన్ని చెట్లు తెచ్చి మన ఏరియాలో ఎందుకు పెట్టకూడదని మేము కంటిన్యూ చేస్తున్నాము. నేను ఇంటి దగ్గర పెంచి కొంచెం పెద్దగా ఉంటే పశువులు తినవు అనే ఉద్దేశంతో కొంచెం పెద్దగా చేసి ఇంకా పెద్దగా చేస్తా. మామూలుగా అయితే ఇది చిన్నదే నా లెక్కలో, పెద్దవి పెడితే అటాక్ ఉండదు అని. మన గవర్నమెంట్స్ ఏం చేస్తున్నాయంటే డబ్బులు దోచేస్తున్నారు చెట్ల మీదే. మన హిందూపూర్లో తొంభై ఐదు లక్షల డబ్బులు తినేశారు నాలుగేండ్లలో. దానికన్నా ప్లాస్టిక్ చెట్లు పెట్టచ్చు కదా, షో కన్నా మన కంటి కన్నా బాగుంటుంది. కాబట్టి మొక్కలు పెంచండి, పర్యావరణాన్ని రక్షించండి. మీ ఊరు అందరికీ మీకు కావాలంటే ఎన్ని మొక్కలు కావాలి నేను ఇచ్చేకి రెడీ. ఇంటింటా పెంచండి, పెద్దగా చేయండి. మీ ఊరు ఎట్లుంటుందో అది కూడా పెన్నా రివర్ గట్టులో ఉన్న ఏటు గట్టున మా ఊరు అని పాటలు పాడతారు చూడండి. అట్లా మీకు ఏ ఊరికే రాదు. మీ ఊరికి ఉన్నంత హిందూపూర్కి కూడా దూరంగా ఉంది. మీ ఊరికి ఏటుగడ్డలోనే ఉన్నారు. వచ్చి ఏటుగడ్డలో పరిగెత్తా అంటే నీళ్లు కాళ్ళు పెట్టి ఆడుకోవచ్చు. ముందంతా బురదలో తొక్కి మళ్ళీ వాళ్ళు ఆ బురద తీసుకొని స్నానం చేసేవాళ్ళు. ఇప్పుడు సోపులు వచ్చినాయి. కరెక్ట్గా సోప్ కరిగించి ఒక్కరోజు పెట్టి ఆ స్మెల్ చూడండి, మీ జన్మలో సోప్ వాటర్ అంత భయంకరంగా ఉంటుంది సోపు. ఆ వాటర్ వాసన చూడండి, మన మురికి నీళ్ళు ఉన్నట్టుంటాయి. ఆ పేర్లు వాళ్ళ కంపెనీ వాళ్ళు ఇది చేస్తున్నారే తప్ప మనం ఆ దీంట్లో పడి ప్రకృతితో ఉండేవి. ఇప్పుడు బూరుగా ఇత్తనాలు ఇచ్చినాం మొన్న ఇంటి దగ్గర, అవి అక్కడక్కడ చేయండి. ఆ దింబు వాడండి, ఆ బూరుగా కాయలతో విత్ ఇన్ టూ ఇయర్స్లో కాయలు వస్తాయి. స్పాండ్లోసిస్ కానీ బ్యాక్ పెయిన్స్ కానీ రావు. అట్లా ప్రకృతితో మమేకమై ప్రతి ఒక్కరూ ఈ ఊర్లో ఒక మన జిల్లాలోనే మాదిరిగా రెడీ అవుతారని నేను అనుకుంటున్నా. అలాగే తయారు కావాలా, మీకు ఏ ఊర్లో ఎన్ని మొక్కలు కావాలా నేను ఇవ్వడానికి రెడీ. కాబట్టి ప్రతి ఒక్కరికి, పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాను.
గౌరవ పెద్దలకి మన ఊరి అతిథి ఈరోజు వచ్చినందుకు మన గ్రామస్తుల తరఫున వారికి సత్కారం చేస్తున్నాం.
కొన్ని ఫోటోలు తీవా, ఒకరు వీడియో తీయండి, ఒకరు ఫోటో.
చప్పట్లు కొట్టండి.
రైషా మమ్మ ఇటు చూడండి, ఇటు చూడండి చంద్ర.
Thank you. మీరు ఈ చెట్లు ఒక్కొక్కరు ఒకటి అడాప్టింగ్ చేసుకోవాలా, అడాప్ట్ చేసుకొని వాళ్ళు బతికించాలా.
ఏ నువ్వు తీ.
ఎవరో చెట్టు వాళ్ళే చూసుకోవాలా. వచ్చినప్పుడు నా చెట్టు ఏమైంది అనేది వస్తే ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఎవరో ఒకరు చూసుకుంటారు, కానీ నీళ్ళు వేస్తారు.